శాసనసభ్యులైనటువంటి బత్తుల బలరామకృష్ణ గారు మన బూరుగుపూడి గ్రామానికి వచ్చి ఈరోజు ఏవైతే ఉందో మనకి వాటర్ ట్యాంక్ సంబంధించినటువంటి 90,000 క్యూసెక్ల నీటి, మన 90,000 లీటర్లు స్టోరేజ్ అయ్యేలాగా ఇక్కడ ట్యాంక్ని మనకి శాంక్షన్ చేయడం అనేది కూడా చాలా గొప్ప విషయంగా భావించాలి. ఎందుకంటే ఇది సుమారుగా 56 లక్షల రూపాయలు సుమారుగా ఒక్క ఈ ట్యాంక్కే రావడం, దీని నుంచి మనకి మంచినీటి కొరత ఇక్కడతో పూర్తిగా ఉండే అవకాశం కనిపించి ఖచ్చితంగా ఇక్కడ నుంచి మంచినీటి కొరత ఉండదు. మనకి చాలా మందికి ఒక పావు గంట వస్తే, ఒక అరగంట వస్తే ఇబ్బందులు పడుతున్నారని ప్రజలు మన ఎమ్మెల్యే గారు గ్రహించి ఖచ్చితంగా వాటర్ ట్యాంక్ ని పంపించేయడం జరిగింది. ఈ రోజు దాంతో అదే కాకుండా ప్రజలు మా ఎమ్మెల్యే గారికి ప్రజలు మా దగ్గర చెప్తున్న విషయాలు ఇప్పటివరకు చాలా తీసుకెళ్ళాం. అలాగే ఈ స్టేజ్ మీద కూడా మేము నాలుగు విషయాలు చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే మాకు మా గ్రామానికి ఇప్పుడిప్పుడే ఈ కాలనీ, ఒక నిమిషం అందరూ సైలెన్స్ ఉండాలి. మన ఈ పాతూరు గ్రామం నుంచి ఇక్కడ కాలనీ కింద డెవలప్ అవుతుందండి ఎమ్మెల్యే గారు. ఆ డెవలప్ అవుతాం వల్ల ఇక్కడ చాలా మంది కొన్ని కుటుంబాలు ఆల్రెడీ ఇల్లు కట్టుకున్నారు, అక్కడికి వెళ్తున్నారు. కానీ ఇక్కడ నుంచి సుమారుగా చాలా తక్కువ, ఒక హాఫ్ కిలోమీటర్ లోపే, అది కూడా హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు. కానీ ప్రతి ఒక్కరు కూడా రాత్రి 9 గంటలు 10 గంటలకు వెళ్ళాలంటే పాములు బెడద ఇవన్నీ ఇబ్బందిగా ఉండి లైట్లు లేక రోడ్లు లేక కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఎక్కువ మీటర్లు కూడా ఉండదు అనుకుంటున్నాం. దయించి మీరు మంచి మనసు చేసుకుని ఈ పాతూరు నుంచి ఆ కాలనీ కనెక్ట్ చేసేలాగా చిన్న రోడ్డుని ఇవ్వాలని కూడా మిమ్మల్ని అభ్యర్థన చేస్తున్నాం. అలాగే దేవుడి మాన్యంలో ఒక సిమెంట్ రోడ్డు కూడా ఇవాళ శంకుస్థాపన కార్యక్రమం కూడా జరిగింది, అది కూడా పూర్తవుతుంది. దాని నుంచి దేవుడి మాన్యంలో ఇంకొక సిమెంట్ రోడ్డు కూడా ఉంది. అలాగే మన కెంట కేశవరావు గారి ఇంటి అవతల రజికాలు ఉండే ఏరియాలో కూడా ఒక సిమెంట్ రోడ్ పెండింగ్ ఉంది సార్. దయించి అది కూడా వేయాలని కోరుకుంటున్నాం. అలాగే మన ఎప్పటి నుంచో బ్రాహ్మణులకు సంబంధించినటువంటి క్రొవ్విడి సర్రాజు గారు వీధిలోంచి కిందకి సిమెంట్ రోడ్డు ఒకటి ఎప్పటి నుంచో పెండింగ్ ఉంది సార్. దయించి అది కూడా రెండో రోడ్డు కింద దాన్ని మీరు పరిశీలన తీసుకోవాలని. అలాగే మా గ్రామానికి సంబంధించినటువంటి ఒక ఎస్సీ కాలనీ, అంటే కాలనీ అనేది చాలా వెనుకబడిన ఉండే కాలనీలో ఎస్సీ దళితులు ఉంటారు సార్ ఎమ్మెల్యే గారు. ఖచ్చితంగా దాంట్లో పాపం ఏ రోజుకి ఆ రోజే పొట్ట చేతులు పెట్టుకుని వెళ్ళి పనులు చేసుకునే తప్ప ఉద్యోగస్తులు కూడా తక్కువ. దళితులు చాలా మంది అటుపక్క ఉన్న నాలుగు వీధుల్లో అయితే అందరూ ఉద్యోగస్తులే, కానీ ఈ కాలనీలో ఉండేవాళ్ళు మాత్రం చాలా ఇబ్బందులు పడుతున్నారు. అక్కడ సంబంధించినటువంటి ఒక ఎస్సీ దళితులు అందరికీ కూడా కమ్యూనిటీలు అక్కడ కాలనీలో కమ్యూనిటీలు కట్టించవాలని చెప్పేసి ఒక మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. అలాగే అక్కడ అల్లూరి సీతారామరాజు విగ్రహం కూడా ఉంది. దాని నుంచి అల్లూరి సీతారామరాజు విగ్రహం దగ్గర కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. దాన్ని కూడా చిన్నగా పార్క్ కింద ఉంది అది, దాన్ని కూడా డెవలప్ చేసి చాలా పెద్ద పెద్ద ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాదు. కాలనీ సంబంధించినటువంటి అందరినీ కూడా మీరు ఆదుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే ఎంఆర్పిఎస్ సంబంధించినటువంటి వచ్చి ఇంకొక పేట ఉంది సార్. ఆ ఎంఆర్పిఎస్ సంబంధించినటువంటి దాంట్లో కూడా ఆ కమ్యూనిటీ హాల్ ఎప్పుడో గతంలో కట్టారు. అది చిన్న చిన్న ఇబ్బందులు ఉండి కూలిపోయే పరిస్థితులు ఉండి పాడవుతుంది. ఖచ్చితంగా దాన్ని రిపేర్లు చేస్తే సరివుతుంది. దయించి ఎమ్మెల్యే గారు ఎంఆర్పిఎస్ హౌస్ లో ఆ కమ్యూనిటీ హాల్ రిపేర్ చేయాలని, అలాగే అక్కడ బాబు జగజ్జీవన్ విగ్రహం ఉండడం మాకు చాలా సంతోషం. ఆ విగ్రహం దగ్గర దానికి షెల్టర్ ఏర్పాటు చేయాలని చెప్పేసి మా ఎంఆర్పిఎస్ నాయకులందరూ కోరడం జరిగింది. ఖచ్చితంగా దాన్ని మీరు అది కూడా పరిగణన తీసుకుని, అంటే అభివృద్ధి అనేది మీరు కులాలకి పార్టీలకి సంబంధం లేకుండా ఎక్కడ చూసినా రాజానగరం నియోజకవర్గంలో అభివృద్ధి ఇవాళ రాష్ట్రంలో ముందంజలో ఉన్నదాన్ని కూడా మనం చూసాము. అలాగే సీఎంఆర్ఎఫ్ చెక్కులు కానీ ఎల్ఓసీలు ఇవ్వడంలో కూడా రాష్ట్రంలో కూడా మన నియోజకవర్గంలో బత్తుల బలరామకృష్ణ గారే ఎమ్మెల్యే గారే ముందంజలో ఉన్నారు. అంటే కష్టాల్లో ఉన్న ప్రజలు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇబ్బందులు పడుతుంటే వాళ్ళ దగ్గర ఖర్చు అయిన బిల్స్ అన్ని కూడా సేకరించి ఆయన సొంత ఖర్చులతో ఇవాళ మళ్ళీ ఆ చెక్కును సీఎం ద్వారా చంద్రబాబు నాయుడు దగ్గరికి తీసుకెళ్లి ఆ సీఎంఆర్ఎఫ్ చెక్కులు తీసుకొచ్చి ఇంటింటికి పంపిణీ చేయడంలో ఇవాళ బత్తుల వెంకటలక్ష్మి గారు చేసే పని ఇవాళ మహిళగా ప్రతి ఇంటికి వెళ్ళడానికి కూడా చాలా సంతోషంగా భావిస్తున్నాం. అలాగే మా గ్రామాన్ని, ఎందుకంటే ఇప్పటి నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా బత్తుల బలరామకృష్ణ గారు తెల్లారు లేకపోతే ఆయన ఇంటి దగ్గర ఆయన కారులో ఉంటున్నాం, ఏది డెవలప్ చేయట్లేదు అని చెప్పేసి నన్ను కొంతమంది పెద్దలు చిన్న చిన్నగా అందరూ మాకు తాతయ్యలు, చిన్నాన్నలు, చిన్నమ్మలు, అందరూ పిల్లలు, పెద్దలు అందరూ మాకు పరిచయస్తులు కాబట్టి ఈ బూరుగుపూడికి ఈ 3 సంవత్సరాల్లో నువ్వు బత్తుల బలరామకృష్ణ గారికి విధేయులుగా లేకపోతే అతను సన్నిహితంగా స్నేహితులుగా ఒక కుటుంబీకుడిగా ఉన్నావు కాబట్టి ఇవాళ ఎంతో కొంత అభివృద్ధిలో మంచిదిగా తీసుకురావాలని చెప్పేసి నన్ను ప్రజలందరూ కోరుకుని చాలా ఇచ్చేయడం జరిగింది. మిమ్మల్ని పర్సనల్ గా రిక్వెస్ట్ చేయడం కూడా, ఎందుకంటే మా గ్రామాన్ని మీరు ఆదుకోవాలని ఇక్కడ, ఎందుకంటే గతంలో 546 ఓట్ల మెజార్టీని ఎప్పటికీ కని విని ఎరగని రీతిలో ఎప్పుడు కూడా ఇక్కడ ఒకే పార్టీ ఆధిపత్యంలో ఉండేది. ఆధిపత్యాన్ని చంపి 566 ఓట్ల మెజార్టీ తీసుకొచ్చి ఇవాళ ఎన్డీఏ కూటమికి అధికారం తీసుకొచ్చినటువంటి ఈ బూరుగుపూడి గ్రామ ప్రజల్ని మీరు హక్కును చేర్చుకుని మాకు కులమతాలతో ఇబ్బందులు అంతా బాగానే ఉంది, అభివృద్ధిని చేసి చూపించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే చాలా మా ఇక్కడ గ్రామాన్ని నుంచి దళితపేట నుంచి, ఎంఆర్పిఎస్ పేట నుంచి, కొత్తూరు నుంచి కూడా మెయిన్ డ్రైన్ నుంచి ఖచ్చితంగా ఇక్కడ నుంచి చెరువు వరకు చివరి వరకు కూడా మెయిన్ డ్రైన్ వెళ్ళాలి. గతంలో చేసిన మిస్టేక్ల వల్ల డ్రైన్ పూర్తిగా పాడైపోయి పూడిపోయి ఆ డ్రైన్ పొర్లిపోయి రోడ్లు కూడా కొట్టుకుపోయి డ్రైన్ వెళ్ళట్లేదు సార్. మిమ్మల్ని పర్సనల్ గా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఆ మెయిన్ డ్రైన్ గారు మాకు వేసి పెడితే కనుక ఎవరు వేస్ట్ చేసే నీరు కూడా సుమారుగా మా ఊరు అవతల దాకా వెళ్ళిపోతుందండి. మంచి మనసు చేసుకుని మాకు మెయిన్ డ్రైన్ కూడా కంప్లీట్ చేసి మా ఊరికి, ఎందుకంటే దీనివల్ల ఎక్కడికక్కడే చెత్త పేరుకుపోయి డ్రైన్ నుంచి నీరు వెళ్ళక ఆ చెత్త వర్షం వచ్చినప్పుడు ఆ రోడ్ల మీద పడిపోయి ఇళ్ల మీద పడిపోయి ఆరోగ్యాలు దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి అనారోగ్యాలు రావడానికి మెయిన్ ఆ డ్రైనే కావచ్చు. ప్రధానంగా డ్రైన్ మిమ్మల్ని ఖచ్చితంగా మాకు చెయ్యాలని మేము మిమ్మల్ని ప్రజలుగా మేము ప్రజలందరూ కూడా మా బూరుగుపూడి గ్రామస్తుల తరపున కూడా మీకు ప్రత్యేకంగా అభ్యర్థన తెలియపరుచుకుంటూ, ఇవాళ రాజానగరం నియోజకవర్గంలో మనం బూరుగుపూడిలో చూసినట్లయితే కనుక గత ప్రభుత్వంతో పోల్చుకుంటే కనుక ఎక్కడా కూడా గొడవలు, కొట్లాట్లు, మతాల విద్వేషాలు, కులాల మధ్య కొట్లాట్లు ఎలాంటి ఏమీ లేకుండా కూడా ఎన్డీఏ పరిపాలన వచ్చిన తర్వాత పరిపాలన సమర్థవంతంగా సమానత్వంతో తీసుకొచ్చే మేము ఇదిని తీసుకొచ్చాం. మేము అభివృద్ధిలోనే నెంబర్ 1 గా ఉంటాం. అలాగే కొట్లాట్లో గట్రా మేము ముందుకు రాము. అభివృద్ధిని చేసి ప్రజలకి మంచి చేయాలనే ఉద్దేశంతోనే మేము అధికారంలోకి వచ్చాం. కాబట్టి మా బత్తుల బలరామకృష్ణ ఒకటే చెప్పారు, ఎవరు ఏమనుకున్నా మీరు వాళ్ళ పడిచేవని పాడేయండి, మీరు ఏం చేయాలి అభివృద్ధిలో మనం నెంబర్ 1 గా చూస్తే కనుక ప్రజలు మమ్మల్ని గుర్తిస్తారని చెప్పేసి మా అందరికీ చెప్పడం జరిగింది. మేము అదే ఉద్దేశంతో రాబోయే రోజుల్లో రాజానగరం నియోజకవర్గంలో అభివృద్ధిలో నెంబర్ 1 గా రాష్ట్రంలో ఇప్పటికే ఉంది. ఇవాళ శంకుస్థాపనలు గత ప్రభుత్వాలు శంకుస్థాపనలు చేసి శిలాఫలకాలు వేసి పక్క తప్పుకునేవారు. కానీ ఇప్పుడు ఎమ్మెల్యే గారు రోడ్డు వేసిన తర్వాత, సిమెంట్ రోడ్లు వేసిన తర్వాత మనకి శిలాఫలకం మీద ఓపెనింగ్ వెళ్తారు తప్ప ఇలాగా శిలాఫలకాలు వేసి తర్వాత ఆ తర్వాత ఓపెనింగ్ చేయకుండా వదిలేయటం కాదు. ఖచ్చితంగా అభివృద్ధి చేసిన తర్వాతే మేము ప్రజల్ని ఏదైనా కానీ అడగలుగుతాం అని చెప్పేసి మంచి మనసుతో ఎదురు వస్తున్నటువంటి బత్తుల బలరామకృష్ణ గారికి, అలాగే ఎంతో మన కష్టం నష్టం పేద